గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
వందనం మా వందనం గురువందనం, వందనం మా వందనం గురువందనం, గురువులకు వందనం అభివందనం, సద్గురువులకు పాదాభివందనం, గురువులకు వందనం
అందరూ ఉపాధ్యాయులందరూ కూడా, ఉపాధ్యాయునిలు, డిపార్ట్మెంట్ అందరూ కూడా సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
అభివందనం, సద్గురువులకు పాదాభివందనం, గురువులకు వందనం వందనం. నిస్వార్థ చింతనతో పుత్రవాత్సల్యముతో విద్య నేర్పే గురువులకు వందనం మా వందనం.
అలాగే దుర్గా
నిస్వార్థ చింతనతో.
జాఫర్ హుసేన్ సార్ గారికి, అలాగే మేము పనిచేసేటప్పుడు ఉన్నటువంటి మొహిద్దీన్ బాషా సార్ గారికి, అలాగే నాతో పాటు పనిచేసినటువంటి నా సహోపాధ్యాయులకు, ఈరోజు సన్మానం తీసుకుంటున్నటువంటి సన్మాన గ్రహీతలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు. అలాగే నాకు ప్రియమైనటువంటి విద్యార్థులకు అందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు. ఇకపోతే నేను 2017వ సంవత్సరం ఈ పాఠశాలకు రావడం జరిగింది. అయితే ఎప్పుడూ కూడా నేను ట్రాన్స్ఫర్ల విషయంలో అంత ఈజీగా నాకు ప్లేసెస్ దొరకవు. ఎన్నో స్ట్రగుల్స్ ఎదుర్కొన్న తర్వాతనే నేను ట్రాన్స్ఫర్లో రావడం జరుగుతుంది. అది నా లైఫే అంతేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే 2017లో నా పోస్ట్ రేషనలైజేషన్లో వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు నేను ఇక్కడికి రావాలని చాలామందిని అడిగాను, ఏం సార్ బాయ్స్ హై స్కూల్కి వస్తే ఎలా ఉంటుంది ఏమని సీనియర్ టీచర్లను చాలామంది చెప్పారు. చాలామంది స్ట్రెంత్, కాంపౌండ్ వాల్ లేదు, చాలా ఇబ్బంది పడతావమ్మా నువ్వు, వద్దు వెళ్ళొద్దు అన్నారు.
కానీ అంతమంది అన్ని మాటలు చెప్పినా నాకెందుకో మనసులో అంత పెద్ద స్కూల్లోనే పనిచేయాలి నేను అని చెప్పేసి నేను అప్లై చేశాను. అప్లై చేసి బాయ్స్ హై స్కూల్ అని పెడితే ఇంకొక మేడం నాకు పోటీ వచ్చి ఆమె నెంబర్ 5 ప్లేస్లో, తర్వాత నేను ఎక్కడో లాస్ట్లో ఉన్నాను. అప్పుడు కొద్దిగా ఇబ్బంది పడ్డాను, ఇదేంటిది నేను ఎక్కడో ఉన్నాను, మేడం ఎక్కడో ఉందని చెప్పేసి. అప్పుడు DEO madam Shailaja madam గారు ఉంటే మేడం గారి దగ్గరికి వెళ్ళి, మేడం అది రోడ్డు మీద ప్లేసు, నాకు గర్ల్స్ హై స్కూల్ లోపల ఉంటుంది, నేను వెళ్ళలేను, నేను బాయ్స్ హై స్కూల్కే వెళ్తాను అంటే, అప్పుడు ఆమె నన్ను చూసి సరే అని ఆమె నెంబర్ వెనకాల వేసి నా నెంబర్ ముందు వేసింది. దాంతో నాకు బాయ్స్ హై స్కూల్ దొరికింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ బాయ్స్ హై స్కూల్లో ఆ కొట్టాలు అవన్నీ చూసిన తర్వాత అసలు స్కూల్ పేరే కనిపించదు, రోడ్డు మీదకి వస్తే లోపలికి వస్తే కానీ స్కూల్ తెలియదు. కానీ అక్కడికి వచ్చిన తర్వాత నాకు గౌస్మోద్దీన్ సార్ ముందే నాకు పరిచయం. మేమిద్దరం ఎడ్జిటీగా ఉన్నప్పుడు చాలా క్లోజ్గా మాట్లాడే వాళ్ళము. అప్పుడు మాతో పాటు కొత్తగా హెచ్ఎం సార్ కూడా మాతో పాటు వచ్చారు. అప్పుడు మేమందరం తలా ఇంత చందాలు వేసుకొని అక్కడ ఉండేటటువంటి స్కూల్ బోర్డుని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే నేను ఇక్కడి నుండి వెళ్ళడానికి నాకైతే సమస్య అంటూ ఏం లేదు, కానీ జర్నీ, కేవలం జర్నీ వల్ల. తర్వాత మొన్న కౌన్సిలింగ్లో కూడా హెచ్ఎం సార్ని ఏమైనా బాధ పెట్టింటే నన్ను క్షమించాలి, ఎందుకంటే అప్పుడు నాకు ఈ పాఠశాలలో ఉండేటటువంటి అవకాశం ఉండింది. సార్ నన్ను ఫోన్ చేసి ఏమ్మా నువ్వు ఉంటావా వెళ్తావా అని అడిగాడు. అడిగితే సార్ జీవో రాని సార్, జీవోలో ఏమడుగుతాడో చూస్తాము, ఒకవేళ జీవో గన నాకు విరుద్ధంగా వస్తే నేను ఇక్కడే ఉంటాను, నాకు అనుకూలంగా వస్తే నూలివీడు హై స్కూల్లో ఇప్పుడు వేకెంట్ ఉంది సార్, అది ఫిల్ అయితే తర్వాత నేను వెళ్ళలేను అని చెప్పేసి అంటే, సర్లేమ్మా అప్పుడు కథ చూసుకుందాం, ముందు నాకు విల్లింగ్ లెటర్ ఇవ్వు అన్నాడు. సరే అని చెప్పేసి నేను సార్కి విల్లింగ్ లెటర్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత మళ్ళీ నేను నామ్స్ చూసుకొని ఇంకా నూలివీడు హై స్కూల్కి ఎవరు రారు నేనే అని చెప్పేసి నేను అప్లై చేశాను. చేసిన తర్వాత నా బ్యాడ్ లక్ ఏంటంటే నన్ను గర్ల్స్ హై స్కూల్ రాయచోటికి వేశారు. ఆ తర్వాత ఇంకా నాకు ఈ 30 రోజులు ఎలా ఉండిందంటే ఈ సమ్మర్ హాలిడేస్ ఇంకా మా ఇంట్లో అందరం చాలా సఫర్ అయ్యాం. రాయచోటికి వెళ్ళడం ఏంది, గాలివీడికి వెళ్ళడానికే నేను ఇబ్బంది పడేదాన్ని. మరి అలాంటిది నేను రోజు రాయచోటికి వెళ్ళి ఏదో ఒక సామెత ఉంది, అది బాయ్ ఇది బాయ్ అన్నట్టు, బాయ్స్ హై స్కూలు బాయా, నూలివీడు హై స్కూలు బాయా. ఈ నూలివీడు హై స్కూల్ మీద హోప్స్ పెట్టుకొని నేను ఎంత చెడ్డ పని చేశాను, నా లైఫ్ ఏంటి అనేసి లాస్ట్కు నేను వాలంటరీ రిటైర్మెంట్ ఇవ్వడానికి కూడా రెడీ అయ్యాను. మా నాన్నతో పోట్లాడాను, ఏం నా దగ్గర ఉద్యోగం చేయిస్తాననుకుంటున్నావా నువ్వు, నేనైతే చెయ్యను అంత దూరం వెళ్ళి, నా దగ్గర వాలంటరీ రిటైర్మెంట్ ఇస్తావా ఇవ్వవా అని. సరేమ్మా ప్రతి ఒక్క సమస్యకు ఒక పరిష్కారం ఉంటుందని ఆలోచన చేస్తే అందులోపల మంత్రి మా ఊరికి రావడం, ఆ మంత్రి ఫోన్ చేయడం, ఆ తర్వాత నూలివీడు వేకెంట్లో ఉండడం, నాకు అక్కడికి రావడం, చాలా స్ట్రగుల్స్ పడి మొత్తానికైతే విన్ అయ్యాను, విజయం సాధించాను. ఇప్పుడు నాకు నూలివీడు హై స్కూల్ చాలా బాగుంది. కానీ అంతకు మించినటువంటి సౌకర్యాలు గాలివీడు బాయ్స్ హై స్కూల్లో ఉండేవి. మంచి టీచర్స్ ఉన్నారు. నాకు ప్రతి ఒక్క సమయంలో నాకు సహకరించే వాళ్ళు. తర్వాత గౌస్ముద్దీన్ సార్ అయితేనేమి, నరేంద్ర సార్ అయితేనేమి, ప్రతిరోజు స్కూల్ నుండి నన్ను గేట్ దగ్గరికా లేదా బస్ స్టాండ్ దగ్గరికా వదిలేసేవాళ్ళు. తర్వాత మా బాబాయ్, మా చిన్నాన్న కూడా అప్పుడప్పుడు బయారెడ్డి సార్, వీళ్ళందరూ కూడా నా ప్రయాణంలో ప్రతి ఒక్కరూ సహకరించినటువంటి వాళ్ళు. వీళ్ళకందరికీ కూడా నేను ఎప్పుడూ రుణపడే ఉంటాను. తర్వాత మహిళా టీచర్లు కూడా శివలక్ష్మి మేడం అయితేనేమి, తర్వాత మన ఇంగ్లీష్ టీచర్స్ ఇద్దరు అయితేనేమి, ప్రతి ఒక్కరూ నాకు అందరూ సహకరించారు. మరి మీకు అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలను తెలుపుకుంటున్నాను. తర్వాత ఈ స్కూల్లో పనిచేసినటువంటి అనుభవంతో నాకు ఏ స్కూల్లోనైనా నేను పని చేయగలను అని చెప్పేసి ఒక ధీమా నాకు వచ్చేసింది. ఎందుకంటే చాలా మంచి స్కూలు, మంచి విద్యార్థులు ఉన్నారు. అయితే నాకు ఈ స్కూల్లో ఈ 9 ఇయర్స్లో విద్యార్థుల వల్ల నాకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. ఎందుకంటే నేను ఈ విద్యార్థులను చాలా కొట్టినాను, తిట్టినాను, అయినా కూడా నాకు ఏ రోజు ఎవరు కూడా ఎదిరించలేదు, ఎవరు కూడా అడ్డం కూడా మాట్లాడలేదు. తర్వాత శివలక్ష్మి మేడం గారు కూడా బాగలేనప్పుడు నాకు మొహిద్దీన్ సార్ గారు, మా నువ్వు శివలక్ష్మి మేడం క్లాసులన్నీ తీసుకోవాలా అన్నారు. అంటే లేదు సార్, నాకు హెల్త్ సరిగా లేదు, నేను తీసుకోలేను, నేను న్యాయం చేయలేను అన్నాను. లేదమ్మా నువ్వే తీసుకోవాల్సిందే అన్నాడు. లేదు సార్ అంటే ఒక లెటర్ రాయించుమ్మా నేను తీసుకోనని అన్నాడు. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఇంక ఏం చేయాలో నాకు అసలు అర్థం కాలే. నావి 3 మేడం 3 6 పీరియడ్లు. ఇంకా సార్ 2 పీరియడ్లన్నా నరేంద్ర సార్కి ఇవ్వండి సార్ అన్నాను. లేదు బా నువ్వే తీసుకోవాలా అన్నాడు. ఇంక ఏం చేయాలో అసలు అర్థం కాక తర్వాత రూమ్లోకి వెళ్ళిపోయి ఆలోచన చేసుకుంటుంటే ఒక పిల్లోడు వచ్చాడు నా దగ్గరికి. మేడం మీరు 10th క్లాస్కి వస్తే రాండి, లేదంటే మేమే ఓన్గా చదువుకుంటాం అని అన్నాడు. మళ్ళీ మన మ్యాథ్స్ సారు, లేదు మా పిల్లల ముఖమన్నా చూడంటే అప్పుడు నేను వెళ్ళాను. నా ఈ 6 సంవత్సరాలలో నేను ఎక్కువ కష్టపడింది ఎప్పుడంటే లాస్ట్ ఇయర్. ఎందుకంటే నాకు 6 పీరియడ్లు, 6 పీరియడ్లు ప్లస్ మళ్ళీ 6వ తరగతి మేడంకి ఇస్తే పీఈటీ మేడంకు, పీఈటీ మేడం వెళ్ళిపోయినారు. వెళ్ళిపోతే ఆ క్లాసు పాపం ఇబ్బంది పడుతున్నారు. ఇంకా నేను కనుక పోకపోతే నెక్స్ట్ ఇయర్ నాకే వస్తారు ఆ 7th class, వాళ్ళకు ఫండమెంటల్స్ కూడా రాకపోతే ఇబ్బంది అని మళ్ళీ ఆ క్లాసులు కూడా పెట్టుకున్నాను. ఆడికి 7 పీరియడ్లు ఈగాను నేను. అప్పుడు నాకు అనిపించింది నా వయసు పెరుగుతుంది, ఇంకా నేను ఇక్కడ ఉండడం భావ్యం కాదు, నేను చిన్నగా జారుకోవడమే మంచిది అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా బాగుండండి, మంచిగా చదువుకోండి, మంచి మార్కులు సాధించండి. మీరు మంచిగా మార్కులు సాధిస్తే సంతోషపడే వాళ్ళల్లో నేను మొదటిదాన్ని. కాబట్టి బాగా సార్లు చెప్పిన మాటలు విని బాగా చదువుకొని మంచి మార్కులు సాధించండి. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.